సరే, సొంతం చెప్పమ్మా, పక్కన పెట్టు.
Stand ready. Attention. Stand ready. Attention. Stand ready. Attention. Vande Mataram. Stand ready. Attention. Stand ready. Attention. Stand ready. Attention.
ఇప్పుడు ఈ కార్యక్రమం ఎందుకు చేసుకున్నామంటే, మనం బంకిం చంద్ర చటర్జీ గారు తెలుసా మీకు ఎవరికన్నా? ఏం చేశారు ఆయన? వెరీ గుడ్. వందే మాతర గేయాన్ని రచించారు. ఆ వందే మాతర గేయాన్ని రచించి స్వతంత్రం రాకముందర రచించారు. రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ సంవత్సరంతో. కాబట్టి ఆ సందర్భంగా వందే మాతర గీతం దేశంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలోనూ వందే మాతర గేయాన్ని ఆలపించమని కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు పిలుపునిచ్చారు. కాబట్టి మనం మన దేశభక్తి గీతాన్ని ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలోనూ ఆలపించడం మన బాధ్యతగా నిర్వహించుకున్నాం. ఓకే, జై హింద్. మేడం గారు మాట్లాడతారు.
Good evening all of you. ఈరోజు వందే మాతర గీతాన్ని ఆలపించామా లేదా? మీతోనే ఆగిపోతారా, ఇంట్లో వాళ్ళకి కూడా నేర్పిస్తారా? చదువున్నోళ్ళు పాడతారు, చదువు లేకపోయినా మమ్మీని, అమ్మని, నాన్నని, అన్నుంటే అన్న, చెల్లుంటే చెల్లి, అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత వందే మాతర గీతం రాసి రచించి 150 సంవత్సరాలు అయింది. ఈరోజు చాలా శుభదినం అమ్మ, మనం కూడా పాడుకోవాలని చెప్పి ఇంటికి వెళ్ళి అటెన్షన్ పొజిషన్లో మీరు ఇక్కడ ఎలా నేర్చుకున్నారో అలాగా తల్లిదండ్రులకు కూడా ఒకసారి మీరు పాడిస్తారా తల్లిదండ్రులతో పాటు? Very good. జై హింద్, జై భారత్.
వీడియో తీస్తున్నాను. సరే.
పిల్లలందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు 150 సంవత్సరాలు అయిన సందర్భంగా వందే మాతర గీతం రచించి మనందరం ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇదే గీతాన్ని ఈ భారతదేశం ఉన్నంతకాలం ఈ గీతాన్ని మార్చడం అనేది కుదరదు. ఇదే గీతాన్ని మన భారతదేశం ఉన్నంతకాలం కూడా ఈ యొక్క గేయాన్ని పాడుతూనే ఉంటారు. అటువంటి గేయం 150 సంవత్సరాల కింద రచించినప్పుడు అనుకుని ఉండరు ఈ గేయం అనేది ఇన్ని సంవత్సరాలు ఈ విధంగా కంటిన్యూ అవుతూ ఉంటుందని. కానీ మనం చాలా గర్వించదగ్గ విషయం, ఈ వయసులో మీరు మేము అందరం 150 సంవత్సరాలు ఈ రోజు రావడం అనేది, ఈరోజు మనం ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవడం అనేది కూడా మనం చాలా గర్వించదగ్గ విషయం. కనుక ఈ యొక్క గేయాన్ని మేడం గారు చెప్పినట్టు అందరూ ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ ఒక్కరోజు మన వాళ్ళతో కూడా ఈ గేయాన్ని పాడించినట్లయితే మన ఈ యొక్క గేయానికి మన దేశానికి గౌరవం ఇచ్చినట్లు అవుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ గేయాన్ని పాడడానికి ప్రాధాన్యత ఇవ్వండి. రాబోయే రోజుల్లో రాబోయే తరాల్లో కూడా ఇట్లాగే కొనసాగుతుందని మనందరం ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you.